ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో అయితే మన బాబా గారు ఈ శుక్రవారం రోజున మనందరికీ చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో బాబా గారి మాటల్లోనే తెలుసుకుందాము. తల్లి, ఈ శుక్రవారం రోజున నీకోసమే మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా. నీ జీవితంలో కోటి శుభాలు జరగబోతున్నాయి. సుఖ సంతోషాలు, ఆనందాలు వెల్లువిరబోతున్నాయి. నా మీద నమ్మకంతో ఒక అమ్మవారిని తాకు తల్లి, నేను చెప్పే ఈ తీయటి శుభవార్త స్వీకరించమ్మా అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మరి ఈరోజు శుక్రవారం మన బాబా గారు అయితే మనందరి కోసం ముగ్గురు అమ్మలను అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో, ఆయన మాటల్లోని పరమార్థం ఏమిటో బాబా గారి సందేశం ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే చదువులమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. చదువులమ్మ తల్లిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీకోసమే ఒక శుభవార్త తీసుకువచ్చానమ్మా. నీకు సత్యం అని అనిపించే సంతోషకరమైన వార్త చెప్పబోతున్నాను. నువ్వు అనవసరంగా భయపడుతున్నావమ్మా. నీ మనసు చెప్పినట్లుగా విని తెలియని వేదనకి గురవుతున్నావు. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటలు విను తల్లి, నీ మనసులోని ఉన్న బాధంతా కూడా తొలగిపోతుందమ్మా. నాకు ఇది కావాలి బాబా అని పదే పదే నన్ను అడుగుతున్న విషయాలు నీ జీవితంలో తప్పకుండా జరుగుతాయి తల్లి. ప్రతి పనికి కూడా ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు కూడా నువ్వు శ్రద్ధ సబూరితో ఎదురు చూడక తప్పదు తల్లి. ఆ సమయం వచ్చినప్పుడు నేను నీకు ఇవ్వవలసిన ప్రతిఫలాన్ని తప్పకుండా నేను నీకు అనుగ్రహిస్తానమ్మా. మరి ఎందుకు తల్లి భయపడుతూ దిగులు పడుతూ ఉన్నావు? మనసులో ఉన్న దిగులు వలన, అనుమానం వలన నీ కళ్ళ ముందు ఉన్న నన్ను చూడలేకపోతున్నావు. నీ మనసులో దుఃఖం ఉండటం వలన నాతో మాట్లాడలేకపోతున్నావు. ఎన్నిసార్లు నీ జీవితంలోకి నేను వచ్చి నీ దుఃఖాలను తొలగించానో ఒక్కసారి నీ గుండెలపై చేయి వేసుకుని గుర్తు తెచ్చుకో తల్లి. అప్పుడు నీకు చాలా ధైర్యము, నమ్మకము కలుగుతుంది. నీకు మళ్ళీ మళ్ళీ తెలియచేస్తున్నాను, నా బిడ్డవైన నీకు ఏ సమయానికి ఎలా ఇవ్వాలో నాకన్నా మరెవరికీ కూడా తెలియదు తల్లి. నీ మంచి గురించి, నీ బాగు గురించి నాకన్నా మరెవరూ కూడా తెలుసుకోలేరు. ఎందుకంటే బిడ్డల గురించి తల్లిదండ్రులు తప్ప మరింకెవరికి బాగా తెలుసు. కనుక నువ్వు నా బిడ్డవి కాబట్టి నీ గురించి నాకన్నా మరింకెవ్వరికీ కూడా తెలియదు తల్లి. నాపై సంపూర్ణమైన నమ్మకం ఉంచు, శ్రద్ధ సబూరితో ఉండు.
నేను నీకు కావలసిన వాటిని నేనే నీ దగ్గరికి చేరవేరుస్తానమ్మా. ఇప్పటి నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నా మీద పూర్తి నమ్మకంతో ఉండు తల్లి. అలాగే నీ బిడ్డల చదువు విషయంలో నువ్వు కంగారు పడుతున్నావు కదమ్మా. వాళ్ళు ఎలా చదువుతారో, ఎటువంటి ర్యాంకులు తెచ్చుకుంటారో, మంచి మార్కులు రావాలి అని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బిడ్డలు చదువులో మంచి ర్యాంకు సాధిస్తారమ్మా. నువ్వు అనుకున్నట్లుగానే నీ బిడ్డల జీవితంలో మంచి స్థాయిలో ఉంటారు, మంచి ఉద్యోగాలు చేసుకుంటారు. నువ్వు నీ బిడ్డల కోసం శనివారం రోజున ఈ చిన్న పరిహారం చేసుకో తల్లి. మంచి విద్యాబుద్ధులు ప్రసాదించే ఆ సరస్వతీదేవి మాతకి నువ్వు ఏదైనా శనివారం రోజున నీ బిడ్డల చేత మినపపిండి దీపారాధన చేయించు తల్లి. చేయించటం వలన నీ బిడ్డలకి మంచి విద్యాబుద్ధులు వస్తాయి తల్లి. ఇది అక్షరాల సత్యం తల్లి. మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి అని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా అని అయితే మన బాబా గారు చదువులమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మీరైతే మీ పిల్లలు చదువుల్లో మంచిగా చదువుకోవాలి, మంచి ర్యాంకులు సాధించాలి, చదివింది గుర్తుండాలి, జ్ఞాపక శక్తి పెరగాలి అని మీరు అనుకుంటే కనుక ఏదైనా ఒక శనివారం రోజున ఆ చదువులమ్మ తల్లికి మినపపిండితో దీపారాధన చేయించండి. ఆ ప్రమిదలు ఎలా తయారు చేసుకోవాలి అంటే, మనం శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో మినపగుళ్ళు నానబెట్టుకోవాలండి. ఆ సాయి మినుముల్ని శుభ్రంగా కడుక్కుని నీరంతా వంచేసుకోవాలండి. వంచేసుకుని మిక్సీ పట్టుకుంటే గట్టిగా అవుతుందన్నమాట. ఏమాత్రము కూడా వాటర్ తగలకూడదు. ఆ నానబెట్టిన గుళ్ళని మిక్సీ పడితే గట్టిగా పిండి తయారవుతుందండి. ఆ పిండిని మనం పిండి ప్రమిదలు చేస్తాం కదా ఫ్రెండ్స్, ఆ విధంగా ప్రమిదల్లా చేసుకోవాలన్నమాట. తర్వాత వాటిలో ఆవు నెయ్యి పోసి మూడేసి ఒత్తులు వేయించి మీ పిల్లల చేత దీపారాధన చేయించండి. అలాగే పాలు కానీ బెల్లం కానీ ప్రసాదంగా పెట్టించండి. ఈ విధంగా అయితే మీరు ఒక వారం కానీ రెండు వారాలు కానీ మూడు వారాలు కానీ పిల్లల చేత ఇలా చేయించవచ్చండి. ఇలా చేయించటం వలన పిల్లల్లో జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుందండి, బాగా చదువుతారు. ఈ పరిహారం అయితే నేను కూడా మా పిల్లల చేత చేయించాను ఫ్రెండ్స్, మంచి ఫలితం వచ్చిందండి. కాబట్టి మీరు కూడా మీ పిల్లల చేత ఈ పరిహారం చేయించి మీ పిల్లలకి మంచి జరిగేలా చేస్తారు అని అయితే నేను ఈ పరిహారాన్ని మీకు తెలియజేస్తున్నానండి. రేపే శనివారం కాబట్టి చక్కగా మీ పిల్లల చేత ఈ పరిహారం చేయించండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఇప్పుడైతే దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెప్తున్నారండి.
బిడ్డ, దుర్గమ్మ తల్లిని తాకావు కదమ్మా. తల్లి, ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక తీయటి శుభవార్తను తీసుకువచ్చాను. దిగులుగా దీనంగా కూర్చుని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. నువ్వు ఆనందంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఎన్నో భయాలు, ఆందోళనలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అవమానాలు, అనుమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏమి జరుగుతుందో, ఏ సమయంలో ఎటువంటి వార్త వినవలసి వస్తుందో అని కలత చెంది కూర్చుని ఉన్నావు కదమ్మా. నిస్సహాయ స్థితిలో కూర్చుని ఉన్నావు కదమ్మా. కానీ నీ బాబా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వదులుకోలేదు అని నాకు అర్థమవుతుంది తల్లి. నీ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో ఓర్పుతోటి సహనంతోటి నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నీ సాయి తండ్రికి భక్తుల కళ్ళల్లో కన్నీరు కనిపిస్తూనే ఉంటుంది. నీ సందేహం ఏమిటో అది కూడా నాకు తెలుసమ్మా. బాబా అన్నీ నాకు తెలుసంటావు. నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఈ కష్టాన్ని, ఈ దుఃఖాన్ని ఎందుకు ఇస్తున్నావు? భక్తులు పడే కష్టాన్ని చూసి కూడా మరి మీరు ఎందుకు స్పందించటం లేదు అనే సంశయం నీలో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి. జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. నన్ను గెలిపిస్తావు బాబా అనే సందేహం నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో నాకు తెలియటం లేదు బాబా అని నువ్వు అనుకోవటం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు నేను అనుభవించాలి? ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కర్మ? చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని బాధపడుతున్నావు కదమ్మా. ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావు అన్న ధైర్యమే నన్ను ఇంకా బ్రతికిస్తుంది. ఈ కష్టాలను, ఈ అవమానాలను భరించలేకపోతున్నాను బాబా అని ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర కోరుకోవటం నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా నీ జీవితంలో అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితానికి ఆఖరి పరీక్ష. దీనిని నువ్వు కొంచెం ఓపికతోటి సహనంతోటి తట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితమంతా కూడా ఆనందకరంగా ఉంటుందమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా నేను ఉన్నానమ్మా. ఇంతకాలం ఎంతో సహనంతోటి, ఓపికతోటి, ప్రేమతోటి ఉన్నావు. కష్టం వచ్చినా బాబా నీవే మాకు దిక్కు అని అనుకుంటూ వెళ్ళావు.
వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఇది చాలా మంచిది తల్లి. ఇదే నమ్మకంతో, ఇదే ఆశతోటి ముందుకు వెళ్ళమ్మా. వాళ్ళు జీవితకాలం ఉండవు తల్లి. తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైన స్థితి నీకు లభిస్తుందమ్మా. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే. బంధమైనా నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. ఇది నీకు ఒక పరీక్షాకాలం. ఈ లోకంలో ఎవరూ కూడా శాశ్వతం కారు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా నువ్వు ప్రతి క్షణము కూడా గుర్తుపెట్టుకునే ఉండాలి. అందరూ ఓపికగా, న్యాయంగా, సహనంగా, ధర్మంగా నీలాగే ఉంటారు. కొంతమంది అన్యాయంగా విచ్చలవిడిగా వేరే ఒకరిని దోచుకుంటూ బ్రతుకుతూ ఉంటారు. వారి జీవితమే బాగుంది కదా బాబా అనే సంశయం నీ మనసులో మెదులుతుంది అనే విషయం నాకు తెలుసు తల్లి. జీవితం ఎలా ఉంది అని బయటి నుంచి చూసి నువ్వు చెప్పకూడదు తల్లి. తెలుసు వారి కర్మఫలాన్ని వారు ఎలా అనుభవిస్తారు. బిడ్డవమ్మ, నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను. ఈ చెయ్యి ఎప్పటికీ కూడా వదలను. ఈ ప్రేమ సహనం ఎప్పటికీ కోల్పోవద్దమ్మా. ఇవి ఉంటే సాధించలేనిది ఏదీ లేదమ్మా. నా మీద నమ్మకాన్ని ఉంచు. నా చేయి ఎప్పటికీ కూడా వదలవద్దు. నీ చేయి ఎప్పటికీ కూడా వదలను తల్లి. నీకు ఈ నమ్మకము, సహనము, ప్రేమే ప్రతి కష్టంలోనూ నిన్ను ధైర్యంగా నిలుపుతుంది. అనుకున్నది ఆలస్యం అయింది అని నువ్వు అస్సలు బాధపడవద్దమ్మా. మోసం చేసిన వారికి కూడా మంచి జరగాలి అని కోరుకుంటావు. నీ మంచితనమే నీకు శ్రీరామ రక్ష తల్లి. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరికి చేర్చింది. నీకు మరింత దగ్గరయ్యాను. బాబాని నువ్వు నమ్మటం కాదు తల్లి, నేనే నా దగ్గరికి నిన్ను చేర్చుకున్నానమ్మా. ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి బాబా అని ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. కానీ నువ్వు వారికి ఏనాడు కూడా శాపనార్థాలు పెట్టడం, వారు అనుభవించాలి అని ఏనాడు కూడా అనుకోలేదు. అదే నీ మంచితనం. ఈ మంచితనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా సరే అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం వేరే ఒకరికి రావాలి అని ఏ రోజు కూడా నువ్వు అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారైనా సరే, అవమానించిన వారైనా సరే అందరూ మంచిగా ఉండాలి అని కోరుకున్నావు. అదే నీ మంచితనం తల్లి. ఎటువంటి కల్మషం లేని నీ మంచితనానికి నేను దగ్గరయ్యాను తల్లి. లోంచి వెలుగులోకి వచ్చే సమయం వచ్చేసిందమ్మా. నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోయి సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయమ్మా.
దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. నీకు అన్యాయం చేసిన వారికి, నిన్ను బాధ పెట్టిన వారికి, నిన్ను అవమానించిన వారికి వారి తప్పు వారు తెలుసుకునేలా నేను చేస్తానమ్మా. అంటే ప్రతి ఒక్కరూ తమ తప్పు తెలుసుకోవలసింది. నీకు కావలసింది నేను నీకు ఇస్తానమ్మా. ఇక మీదట దేని గురించి కూడా నువ్వు దిగులు పడి ఆలోచించి బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక దేని గురించి కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమే లేదమ్మా. మీదట కష్టాలు, అవమానాలు, దిగులు, బాధలు ఏదీ కూడా నీ దరిదాపుల్లో కూడా రాదమ్మా. ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది తల్లి. తో పాటుగా ఉండి నీ ఆనందకరమైన జీవితాన్ని చూసి సంతోషించాలి అని అనుకుంటున్నాను తల్లి. నీతో ఉండగా ఇంకా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన సంతోషాన్ని తీసుకువచ్చాను తల్లి. నీకోసమే తీసుకువచ్చాను. నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ కూడా నీ దగ్గరికి తీసుకువచ్చాను తల్లి అని అయితే మన బాబా గారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. దేవి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారండి. తల్లి, నువ్వు అస్సలు బాధపడవద్దమ్మా. నీకు మంచి వార్త చెప్పటానికే నీ దగ్గరికి వచ్చాను. నీ కోసం ఒక అక్షయ పాత్రను తీసుకువచ్చాను. నీకిచ్చేదంతా కూడా నిండుగా ఉంటుంది. అది జవిరి జవిరి ఇవ్వటానికి నా ఖజానా నిండుగా ఉంది తల్లి. ఎక్కడా కూడా ఆగిపోకుండా జరిగిపోతూనే ఉంది. ఎప్పుడు బాబా నేను అడిగింది ఇస్తావు అని నిరుత్సాహపడకు తల్లి. చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నావమ్మా. ఏ ఒక్క రోజు కూడా మనశ్శాంతిగా లేవు. నువ్వు ఏమాత్రమూ కూడా కృంగిపోవద్దమ్మా. నీ స్థితిని ఎప్పటికీ కూడా దిగజార్చను. నీ పరిస్థితుల్ని నేను మెరుగుపరుస్తానమ్మా. ఎన్ని శోధనలు, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నీకైన అవసరాలు పూర్తి చేయబడతాయి. దేనికి కూడా కొరత లేకుండా చేస్తానమ్మా. ఇదే కదా తల్లి నువ్వు నా దగ్గర అడిగావు. ఇదే కదా నా దగ్గర రెండు చేతులు జోడించి నన్ను ప్రార్థిస్తూ అడిగావు. ఒకటి గుర్తుంచుకో అమ్మా, నా బిడ్డలకి ఎప్పుడూ కూడా నేను కట్టుబాట్లు పెట్టను. నువ్వు నన్ను ఏదైనా అడగవచ్చు తల్లి. అధికారంతో నా బిడ్డ నన్ను ఏదైనా సరే అడగవచ్చు. నువ్వు కోరింది నెరవేర్చే బాధ్యత నా మీద ఉందమ్మా. కాబట్టి నువ్వు ఏ కోరికైనా సరే నన్ను అధికారంగా అడగమ్మా. నా బిడ్డ అడిగింది ఏది కూడా నేను లేదు అని చెప్పను. ఎప్పుడూ కూడా నా వాకిలి తెరిచే ఉంచుతానమ్మా. ఎప్పుడూ కూడా అధికారంగా నా వద్దకు రావచ్చు. ఎప్పుడైనా సరే నన్ను అడగవచ్చు. నువ్వు అడిగింది ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. నీకు ముందే చెప్పాను కదా తల్లి, నీ వద్దకు ఒక అక్షయ పాత్రతో వచ్చాను అని. నువ్వు తీసుకునే కొద్దీ నువ్వు అడిగింది కోరింది వస్తూనే ఉంటాయి. నువ్వు ఏది అడిగినా సరే తప్పకుండా ఇస్తానమ్మా. ఏదీ కూడా అయిపోలేదు తల్లి. నీకైన జీవితం, నీకైన మంచి కాలం తప్పకుండా నీ కోసం వస్తుంది.
నీకైన సంతోషాలు నిండుగా నీ జీవితంలో ఉన్నాయి. అయిపోయింది అని ఎప్పుడూ కూడా బాధపడవద్దమ్మా. చుక్కలన్నీ కలిపితేనే కదా ఒక ముగ్గవుతుంది. దైవం కలిసి వస్తేనే నీ జీవితం అందంగా మారుతుంది. ఎంతో విలువైన అక్షయ పాత్ర నీకోసమే తీసుకువచ్చానమ్మా. నీ చేతులు ఎప్పుడూ కూడా ఒట్టి చేతులుగా ఉంచను తల్లి. నీ చేతులు నిండుగా నింపటానికే నీ బాబా తండ్రి నీతో ఉన్నది తల్లి. నీ చేతులు నిండబోతున్నాయి. నీ చేతుల నిండుగా నిధిని నింపబోతున్నాను. ఆ నిధి ఉట్టి డబ్బు మాత్రమే కాదు, బంధం, ఆప్యాయత, ప్రేమ, డబ్బు, సంతోషం, ఆనందం. నీకు పుట్టబోయే పేగు బంధం కావచ్చు, నీకు రాబోయే జీతం, ఆదాయం ఏదైనా కావచ్చు తల్లి. నీ ఒట్టి చేతులు నిండుగా ఉండటం ఖచ్చితంగా జరుగుతుంది తల్లి. ఇదిగో తల్లి, నీ సాయి తండ్రి అక్షయ పాత్ర నీతో ఉండగా నీకు ఎటువంటి లోటు ఉండదమ్మా. నీ పాత్ర ఎప్పుడూ కూడా నిండుగా ఉంటుంది. నీకు జీవితంలో కావలసినవన్నీ కూడా నీకు నిండుగా ఉంటాయమ్మా. నీ జీవితంలో ఎటువంటి కొరత లేకుండా సంతోషంతో నిండి ఉంటుందమ్మా. అన్నీ అందుకుని అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో ఆనందంగా సంతోషంగా ఉంటావమ్మా. మంగళకరమైన జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావమ్మా. శోధనలన్నీ కూడా మటుమాయమైపోయి సంతోషకరమైన సుఖాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. అసలు దిగులు పడకుండా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడమ్మా. అక్షయ పాత్ర లాంటి నీ బాబా తండ్రి నీతో ఉండగా నీకు దిగులు భయము ఎందుకు తల్లి? నీకు నా అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ నీకు నీ కుటుంబానికి పుష్కలంగా ఉంటుందమ్మా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నీ జీవితం ఆనందకరంగా ఉండబోతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు లక్ష్మీదేవి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబా గారు ముగ్గురు అమ్మల్ని తాకిన వారి గురించి అయితే చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే గనక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.